ఈరోజు దేవుని వాగ్దానము.
నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, విడవడు, ఎడబాయడు. Praise the lord. అందరూ బాగున్నారు కదూ? దేవుడు మహాకృపను బట్టి మరోసారి ఈ ఉదయకాలమే దేవుడి సన్నిధిలో మొరపెట్టి దేవుడిచ్చిన వాగ్దానం చేత పట్టుకొని మీ ముందుకు రావడానికి ప్రభు ఎంతో కృప చూపించారు. ఈ సమయం చిన్న ప్రార్థన చేసుకుని దేవుడిచ్చిన వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. మీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రం. మీరు ఇచ్చిన వాగ్దానం చేత పట్టుకొని నిలబడి ఉండగా మీ సహాయం అందించును గాక. నా ప్రేమైన దైవజనమ, ఇవాళ చక్కని వాగ్దానం చేత దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. కీర్తన గ్రంథం 65వ అధ్యాయము 4వ వచనం, నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకున్నవాడు ధన్యుడు. నీ పరిశుద్ధ ఆలయము చేత నీ మందిరము మేలు చేత మేము తృప్తి పొందుచున్నాము. దేవుడు స్తోత్రం. చాలామంది జీవితాలు మనం గమనిస్తూ ఉంటే ఘనమైన అధికారం కలిగిన వారి మనస్సులో మేము ఉండాలి, వారి గృహాల్లో మేము ఉండాలి, దానివల్ల మాకు ఎన్నో మేలులు ఎన్నో ఖర్చు అని ఆశిస్తూ ఉంటారు. కానీ దేవుడి వాక్యాన్ని గమనిస్తూ ఉంటే దేవుడు ఏర్పరచుకున్న వారు అంటే దేవుడి ఎన్నికలో దేవుడి ఏర్పాట్లో ఉన్న వారి జనులు ధన్యులు. దేవుడు కూడా మనుషుల్ని ఏర్పరచుకుంటాడా అంటే అవునండి. దేవుడు కొంతమంది జీవితాలు ఆస్వాదించడానికి, కొంతమంది జీవితాలు తన పని కొరకు వాడుకోవడానికి కొంతమంది జీవితాలను దేవుడు ఏర్పరచుకుంటారు. అటువంటి వారి జీవితాల గురించి దేవుడు పలుకుతున్న మాట, నీవు ఏర్పరచుకున్న జనులు ధన్యులు. ఈరోజు నీ కుటుంబం కూడా ఎవరి యొక్క కుటుంబంలో ఉండాలని కోరుకుంటున్నావు, ఎవరి మనసులో ఉండాలని కోరుకుంటున్నావు, నేను ఎవరు ఏర్పరచుకుంటే నీ జీవితం బాగుపడుతుందని కోరుకుంటున్నావు అని ఆలోచించు. దేవుడు ఏర్పరచుకునే కుటుంబంలో నీవు కూడా ఉన్నట్లయితే, దేవుడు ఏర్పరచుకున్న ఆ మహాసంకల్పంలో నీవు కూడా ఉన్నట్లయితే ఆ వాక్యం ఉంటుంది, దేవుడు ఏర్పరచుకున్న జనులు ధన్యులు, వారు దేవుడి మందిరములో ఉన్న ఆశీర్వాదము చేత వారు ఏమవుతారంట, మేలు పొందుతూ తృప్తి పొందుతారు. దేవుడి స్తోత్రం. దేవుడు ఏర్పరచుకున్న కుటుంబాలు దేవుడి సన్నిధిలో దేవుడి చేత మేలు ఏర్పరచుపరిచి మేలు చేత వారు తృప్తి పొందుతూ ఉంటారు. నా ప్రేమైన దైవజనమ, ఎంతవరకు నీ జీవితంలో మనుషుల ఏర్పాట్లో ఉన్నావు కానీ దేవుడి ఏర్పాట్లో లేక, ఎటువంటి ఆశీర్వాదం చూడలేక, ఎటువంటి దీవెన పొందుకోలేక ఒకవేళ నీ కుటుంబం దుఃఖకరమైన పరిస్థితుల్లో ఉందేమో, ఈ ఉదయకాలం దేవుడు అంటున్నాడు, దేవుడి ఏర్పాటులో నీవు కూడా ఉన్నావని గుర్తించి, దేవుడి సన్నిధిలో నువ్వు ఏర్పరచబడి ఉన్నావు గుర్తించి, మరి దేవుడి ఏర్పాటు నిలబడినట్లయితే ఆ మందిరములో ఉన్న మేలు చేత దేవుడు తృప్తిపరుస్తారు. ఎంతోమంది జీవితాలు మరి అనేక అధికార హృదయాల్లో, అధికార గృహాల్లో ఉండాలని కోరుకుంటారు. కానీ దేవుడి మధ్యలో, దేవుడి ఏర్పాటులో ఉండాలన్న ఆలోచన లేని వారు చాలామంది లోకంలో కనబడుతూ ఉంటారు. మనం ఎవరి యొక్క ఏర్పాటులో ఉంటే ఆస్వాదించబడతామో అనే సంగతి మనం బాగా తెలిసే ఉండాలి. దేవుడి ఏర్పాటులో మనిషి ఉన్నాడని, ఆ ఏర్పాటు చేసిన వాడు సర్వాధికారని ఆయన మందిరములో ఉన్నప్పుడు మనం దేవుడి చేత అనేక మేలుతో తృప్తి పొందుతామనేది ఎంతో సత్యం దైవజనమ. దేవుడి స్తోత్రం. కాబట్టి దేవుడి వాక్యం అంటుంది, నీ ఆవరణములో నివసించినట్లు నువ్వు ఏర్పరచుకున్న చేర్చుకున్న వాడు ధన్యుడు. ఎంత చక్కగా, నిజమేనండి, దేవుడు చేర్చుకున్నవాడు. మనుషులు ఎంతోమంది మనల్ని చేర్చుకున్నా కొంతకాలమే మనం చూస్తారు, తర్వాత వారు భారంగా భావించి మనకు దూరం అయిపోతూ ఉంటారు. కానీ దేవుడు ఏర్పరచుకున్న వారి జీవితాలు నిండు నూరేళ్ళు కూడా దేవుడి చేత దీవించబడతారు, గొప్పవారిగా మార్చబడతారు, సిరి సంపదలతో దేవునికరంగా ఉంటారు, ఆరోగ్యాలతో ఉంటారు. వారు దేవుడి సన్నిధిలో ఏర్పరచబడిన వారు ఎంతగానో దీవెనకరమైన పరిస్థితిలో ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం? ఒకవేళ ఇప్పుడు దాకా నీవు కూడా దేవుడి ఏర్పాట్లు లేని బాధపడుతున్నావా? నీవు కూడా దేవుడి ఏర్పాట్లో ఉన్నావు. అయితే నువ్వు గుర్తించమని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు దేవుడి ఏర్పాట్లో ఉన్నావని, దేవుడు ఏర్పాట్లో ఉన్నవారు కుటుంబంగా ఉందని, కాబట్టి దేవుడి సన్నిధిలో నాకు ఆనందం ఉందని గుర్తించి నాతో పాటు ఏకీభవించి ప్రార్థించి, అందరూ కళ్ళు మూసుకుని ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన స్తోత్రాలు తండ్రి. నీవు ఏర్పరచుకున్న జనులు ధన్యులుగా నీ యొక్క మందిరములో ఆశీర్వాద తృప్తిపరుస్తానంటున్నావు. ఎంతమంది రోజు ఈ వాక్యం వారందరూ కూడా నీ ఎన్నికలో ఉన్నారు తండ్రి. ప్రతి కుటుంబం నీవు ఏర్పరచుకున్నదే, దాన్ని గుర్తించలేక మరి నీలో ఉండలేక ఎంతోమంది కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, సమస్యలు, ఇబ్బందులు, ఆటంకాలు అనేక వాటిలో అనుభవిస్తున్నారు తండ్రి. ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన వాగ్దానం నమ్మి వారందరూ ప్రార్థన చేయుచుండగా వారి కుటుంబాలు ఆశీర్వదించండి తండ్రి. కష్టాలు, కన్నీళ్ళు, బాధలు తొలగించండి నాయన. బిడ్డలైన వారి బిడ్డలకు కలిగించేయండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి తండ్రి. అప్పుల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి.
కోర్టు సమస్యలను విడుదల దయచేయండి. రోగాలతో పడి ఉన్న వారికి స్వస్థత దయచేయండి బాబు. నా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. మీ నామంలో ఎవరు ఏది కోరుతున్నారో అటువంటి కార్యాలు జరిగించండి. మోటార్ ఫీల్డ్, వ్యవసాయం, పాడి పంట, ప్రతి కార్యంలో వారిని దీవెనకరంగా ఉంచండి తండ్రి. ఆ రీతి బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ప్రతి ఒక్కరు నిండుగా దీవించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord. మిమ్మల్ని మీ కుటుంబాలని దేవుడు దీవించును గాక.